వీక్షక బాంధవులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీకందరికీ కూడా ఆషాఢ మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తోంది Manvi's life book. మరి మన Manvi's life book ఈ ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఈరోజు ఈ వీడియోలో ఆషాఢ మాసంలో పాటించాల్సిన నియమాలేంటి, చేయకూడని పనులేంటి, ఈ నెలలో ముఖ్యమైనటువంటి రోజులేంటి, అవి ఏ రకంగా మనం నిర్వహించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారం తెలుగు నెలల్లో ఏ మాసానికి ఆ మాసమే ప్రత్యేకమైనవి. ఇంకా ఆషాఢ మాసం తనదైన ప్రత్యేకతతో ఉంటుంది. ఈ మాసంలోనే మనకు వర్షాకాలం ప్రారంభమవుతుంది. సహజంగా ఈ మాసాన్ని కోరిన కోరికలు సిద్ధింపజేసే మాసంగా పరిగణిస్తారు. ఈ సంవత్సరం విశిష్టమైనటువంటి ఈ ఆషాఢ మాసం జూలై 6వ తేదీ శనివారం మొదలై ఆగస్టు 4వ తేదీ ఆదివారంతో ముగుస్తుంది. ఆషాఢం దక్షిణాయనం ప్రారంభాన్ని సూచిస్తుంది. దేవీ పూజకు, విష్ణు ఆరాధనకు అనుకూలమైన మాసం ఈ మాసం. ఈ మాసంలో మనము పూర్ణిమ రోజున గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమగా జరుపుకుంటాము. గురువుల యొక్క ఆశీస్సుల్ని పొందుతాము, గురుదేవత ఆరాధన చేస్తామన్నమాట. అలాగే ఈ సంవత్సరం ఈ గురు పూర్ణిమ అనేది మనకి 21/7/2024 ఆదివారం రోజు అయ్యింది. అలాగే తొలి ఏకాదశి పర్వదినం కూడా ఈ నెలలో 17/7/2024 బుధవారం రోజు మొదలైంది. ఈ తొలి ఏకాదశి రోజుని చతుర్మాస వ్రతం కూడా ప్రారంభిస్తారు. వర్షాకాలం కావడంతో ప్రకృతికి కొత్త జీవం పోసి రైతులు వరిధాన్యం పంటకు శుభారంభాన్ని పలుకుతారు. ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని చెప్పేసి అంటారు. అందువల్ల ఈ మాసంలో వివాహాలు, గృహప్రవేశాలు మొదలైన శుభకార్యాలు నిర్వహించబడవు. ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలు కలిసి ఉండకూడదు. దీని వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. అత్త కోడళ్ళు కూడా కలిసి ఉండకూడదు, విడివిడిగా ఉండాలి. ఇలా ఉండటం వల్ల అత్త కోడళ్ళ మధ్య అన్యోన్యత ఏర్పడుతుందనేది ఒక విషయంగా పెద్దలు చెప్తారు. అలాగే మహిళలు, ఆడపిల్లలు తమ అరచేతులకు, పాదాలకు గోరింటాకుతో అలంకరించుకుంటారు. దీని వెనుక ఉన్న శాస్త్రీయ కోణం ఏంటంటే, ఈ మాసంలో వాతావరణంలో మార్పులు చర్మం మీద ప్రభావం చూపిస్తాయి. గోరింటాకు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు కలిగి ఉండటం వల్ల దీన్ని ఈ మాసంలో ధరించటం వల్ల చర్మ వ్యాధులు నిర్మూలించబడతాయి. అలాగే గురువుల ఆశీస్సులు పొందేందుకు మనం చక్కగా ఆషాఢ పూర్ణిమ రోజున గురు పూర్ణిమ కూడా జరుపుకుంటాము. ఈ మాసంలో ఆరోగ్య పరిరక్షణ కోసం తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ కాలంలో లభించే నేరేడు పండ్లు తప్పనిసరిగా తినడం వల్ల సకల రోగ నివారణగా మనకి ఆ నేరేడు పండు పనిచేస్తుంది. మునగాకు తెలగపిండి కూర తినడం వల్ల కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఈ మాసంలో తప్పనిసరిగా మునగాకు తెలగపిండితో కలిపి మనము కూర చేసుకుని తినటం అనేది ముఖ్యమైనటువంటి విషయము. ఈ మాసంలో దానం చేయటము, అలాగే ధ్యానం చేయటము, భగవత్ సంకల్పంతో మనము విష్ణు ఆరాధన చేయటము అనేవి తప్పకుండా చేయాలి. ఈ నియమాలు పాటించి ఆషాఢ మాసాన్ని విధిగా చక్కగా నిర్వహించుకున్నట్లయితే గనక మనకి ఆ విష్ణుమూర్తి యొక్క ఆ దేవి అనుగ్రహం మనకి కలగటం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ మాసంలో గురు పూర్ణిమ, తొలి ఏకాదశి అట్లాంటి పర్వదినాలైనా సరే తప్పనిసరిగా చేయండి. ఈ మాసంలో తినవలసిన పదార్థాలు తప్పనిసరిగా తిని రోగాల బారిన పడకుండా వర్షాకాలంలో వచ్చేటటువంటి వివిధ రకాల రోగాల బారి నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ మాసంలో ఈ వీడియోలో సూచించబడినటువంటి పదార్థాలను తినడం వల్ల కూడా మనకి ఆరోగ్య సమస్యలు కలగకుండా అందరూ ఆరోగ్యంగా ఉంటామన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you. మీకు అందరికీ కూడా ధన్యవాదాలండి. మా వీడియో మొదటిసారి చూసిన వారు మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.